మనిషి అనాలా లేకపోతే మృగం అనాలో అసలు అర్థం కావట్లేదు. తెల్లారితే ఆ తల్లి కడుపు నుంచి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూసి ఆ బిడ్డని అసలు ప్రపంచాన్నే చూడకుండా శూన్యంలో కలిపేశాడు. వీడిని మనిషి అనాలా లేకపోతే మృగం అనాలో అసలు అర్థం కావట్లేదు. ఒక ప్రెగ్నెంట్ లేడీకి సమాజంలో ఎంత గౌరవం ఉంటుందో, అది కూడా నెలలు నిండిన గర్భిణిని అసలు ఎంత గౌరవిస్తుందో. నేను 9వ నెల ఉన్నప్పుడు నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ నాకు కూర్చోడానికి ప్లేస్ లేకపోతే నాకన్నా వయసులో పెద్దగా ఉన్న ఒక అతను లేచి నన్ను కూర్చోపెట్టారు. అంత గౌరవిస్తుంది. అలాంటిది సొంత భార్యని అసలు ఎలా చంపాలనిపించింది వీడి చేతులకి. హలో అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను నిన్నటి నుంచి నన్ను బాగా బాధ పెడుతున్న ఒక టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. భార్యని చంపేయడమే కాకుండా లోపల ఉన్న తన బిడ్డను కూడా చంపేసుకున్నాడు. అసలు మనిషేనా? పిల్లలు లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ విలువ, బిడ్డల కోసం ఎంత కష్టపడతారో. అలాంటిది రేపు ఉదయాన్నే బిడ్డ చేతిలో ఉంటుందంటే ఎంత సంతోషంగా ఉండాలి అంటే, వీడు ప్రీ ప్లాన్డ్గానే ఇదంతా చేశాడు. ఈ 9 నెలలుగా కూడా వీడు మనస్ఫూర్తిగా అమ్మాయితో లేడు. అది ఈ అమ్మాయి ఎందుకు అర్థం చేసుకోలేకపోయిందో అర్థం కాలేదు. అర్థం చేసుకొని ఉంటే ఈరోజు డెలివరీ అయ్యి బిడ్డతోటి సంతోషంగా ఉండుండేదేమో. ఒక జ్యూస్లో టాబ్లెట్ వేసి ఇస్తే కూడా అమ్మాయికి డౌట్ రాలేదు. అంతలా నమ్మింది వీడిని. అంత నమ్మిన వాళ్ళని ఇంత మోసం చేయడం, ఇంత గొంతుకొస్తే పని చేయడం వీడికి ఎంతవరకు కరెక్టు? వీడికి అలాంటి ఇలాంటి శిక్ష పడదు. వీడికి ఒకవేళ ఇక్కడ శిక్ష పడకపోయినా పైన మాత్రం ఖచ్చితంగా శిక్ష పడకుండా ఉండదు. ప్రెగ్నెన్సీలో ఉన్న టైంలో నడవడానికి అసలు ఎంత ఇబ్బందిగా ఉంటుందో కదా. నడిచేటప్పుడు కూడా కాళ్ళు నొప్పులు, కాళ్ళంతా వాటర్ వచ్చేసి నడవడానికి కూడా ఇబ్బంది అయిపోయి ఇంకొక మనిషి సపోర్ట్ తీసుకొని నడుస్తాము 9వ నెల పెట్టినప్పటి నుంచి. అలాంటిది ఆ అమ్మాయి గొంతు పట్టుకొని నులిమేస్తుంటే ఆ అమ్మాయి సపోర్ట్ లేక, అమ్మాయిని అమ్మాయి విడిపించుకోలేక నిస్సహాయ పరిస్థితిలో అమ్మాయి ఎంత ఇబ్బంది పడి ఉంటుందో అసలు. వాడికి దానికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఇక్కడ శిక్ష లేకపోయినా సరే దేవుడు అనేవాడు ఉన్నాడు, వాడు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు దానికి. టైము కుక్కర్లో ఉడికించి చంపేసినప్పుడు కూడా వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలి, శిక్ష పడాలని చాలాసార్లు అనుకున్నాను. నేను ఒక్కదాన్ని అనుకుంటే ఏమీ జరగదు. ఎంతమంది అనుకొని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినా కూడా ఏమీ జరగట్లేదు ఇప్పుడు. ఇలాంటి ఎదవలకి ఇక్కడ శిక్ష పడకపోవచ్చు, పైన దేవుడు అనేవాడు ఉంటాడు, అక్కడ ఖచ్చితంగా పడుతుంది వీడికి శిక్ష. మంచోళ్ళకి అసలు రోజులు లేవు ఇవాళ, ఇలాంటి వెధవలకే రోజులు గడుస్తున్నాయి. నిన్న కాక మొన్న కుక్కర్లో పెట్టి ఉడికించి గందరగోళం చేశాడు ఒక ఆడ మనిషిని. వాడిని ఇంతవరకు ఏం చేయలేకపోయారు. సూపర్గా కూర్చొని లోపల కూర్చొని ఆ జైల్లో ఫుడ్ తింటూ హ్యాపీగా ఏ పని చేయకుండా ఉంటున్నాడు. అంత ఒక మనిషిని నరికేసి, కాల్చి, ఉడకబెట్టి, మిక్సీ పౌడర్ చేసి ఇంతలా చేసినోడు కూడా హ్యాపీగా జైల్లో కూర్చొని తింటున్నాడు. అందువల్లే ఇలాంటివి ఇంకా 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 జరుగుతూనే ఉన్నాయి. ఏం చేసినా ఏం కాదు, హ్యాపీగా జైల్లో కూర్చొని తింటాము, ఇంకా పని చేసే పని కూడా ఉండదు అని ఇలాంటివి చేసేస్తున్నారు. అయ్యా, నీకు అంత ఇష్టంగా లేకపోతే వదిలేసి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా, నువ్వు కనిపించకుండా వెళ్ళిపోవచ్చు, బయటికి వెళ్ళి ఇప్పుడే వస్తానని చెప్పేసి వెళ్ళిపోవచ్చు. అమ్మాయి దగ్గరకు మళ్ళీ రావాల్సిన పని లేదు, నువ్వు ఎక్కడైనా చావచ్చు. అమ్మాయిని చంపడం ఎందుకు? నువ్వు అమ్మాయిని చంపడంతో పాటు ఆ బిడ్డని అన్యాయం చేసేసావు. 9 నెలల బిడ్డ, అసలు తలుచుకుంటేనే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఏ తల్లికైనా అసలు ఒక బిడ్డ 9 నెలల బిడ్డ రేపు పొద్దున మన చేతిలో ఉంటది అంటే, ఆ బిడ్డ చనిపోయిందంటే ఏ తల్లికైనా ఎంత బాధగా ఉంటుంది అసలు.
అసలు ఆ అమ్మాయి చనిపోయినా కూడా అసలు మనశ్శాంతిగా ఉంటదా ఆత్మ అయినా? రేపు నాకు డెలివరీ అవుతుందని చెప్పేసి వాట్సాప్‌లో స్టేటస్‌లు పెట్టుకుందంట. ఇంకా ఆ ఆత్మ కూడా ఎంత రోదిస్తుంటదో ఆ బిడ్డ కోసం, చనిపోయిన బిడ్డ కోసం. పోస్ట్ మార్టం చేసి బిడ్డని బయటకు తీశారంట. ఆడపిల్లంట. పక్కనే ఆ తల్లి ఆత్మ నిలబడి ఎంతలా ఏడుస్తుంటదో నాకు తలుచుకుంటేనే ఏడుపొస్తుంది. నేను అది ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను. ఇలా పోస్ట్ మార్టం చేశారంట, ఆడబిడ్డని బయటికి తీశారంట అంటే నాకు ఆ క్షణంలో ఆ తల్లి ఎంత ఏడుస్తుందో, ఆ ఆత్మ ఎంత ఏడుస్తుందో ఆ బిడ్డ పక్కన నిలబడి అని నేను ఊహించుకున్నాను. నాకే ఏడుపొచ్చిందసలు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారో, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎంత ఏడుస్తారో, ఆ ఏడుపంతా తగిలి నువ్వేమైనా బాగుపడతావా? లేదు కదా! మరి ఇంకెందుకు ఇదంతా? అదేదో వదిలేసి ఎళ్ళిపోతే అన్న ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుతది, సంతోషంగా ఉంటది. ఇదే కాదు, ఇలాంటి చాలా సిట్యుయేషన్స్ ఈ మధ్య చూస్తున్నాను. భార్యను భర్త చంపేయడమో, భర్తను భార్య చంపేయడమో. ఎందుకు? ఇష్టం లేనప్పుడు వదిలేసి ఎళ్ళిపోవచ్చు. ఇంకొకరి కోసమో ఇదంతా చేస్తుంటే మైండ్ పని చేయట్లేదా? ఇంకొకరి కోసం చేసినప్పుడు జైల్లో ఉంటారు గానీ ఇంకొకరితో ఉండరు ఇలా చేస్తే. అదేదో వదిలేసి ఎళ్ళిపోతే వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతికి సంతోషంగా ఉంటారు. మీకు అంత ఉండాలని ఇష్టం లేకపోతే ప్రశాంతంగా వదిలేసి ఎళ్ళిపోండి. చంపేయకండి దయచేసి. నన్ను అనుమానిస్తుంది. అందుకే నేను గొంతు నులిమి చంపేశాను అని చెప్పాడంట. అసలు అనుమానం ఎందుకొస్తది నాకు అర్థం కావట్లేదు. చాలా మంది ఈ మధ్య నన్ను అనుమానిస్తుంది, అనుమానిస్తుందని చాలా మంది అంటున్నారు. అసలు నిప్పు లేకుండా పొగ రాదు. ఏదో ఒక మిస్టేక్ ఉంటేనే అనుమానిస్తారు. ఉత్తినే ఎవరు అనుమానించరు. అంటే మనల్ని ప్రేమగా చూసుకోకపోవడమో, లేకపోతే ఎక్కువ ఫోన్‌లో గడపడమో, లేదంటే బయటికెళ్ళిపోయి ఎక్కువ ఇంటికి రాకుండా ఉండడమో, లేదంటే ఇలాంటివి పట్టించుకోకుండా ఉన్నప్పుడే వాళ్ళకి అనుమానం అనేది మొదలవుతుంది. ఎందుకు నన్ను సరిగా చూసుకోవట్లేదు అంటే ఇతను మైండ్‌లో ఎవరో ఉన్నారు, ఏదో ఆలోచనలు ఉన్నాయని అక్కడి నుంచి మొదలవుతుంది ఈ అనుమానం. ఎందుకంటే ఒక భార్య తన భర్త గురించి ఎక్కువగా ఆలోచిస్తది కాబట్టి తన భర్తలో ఉన్న తేడాల్ని ఈజీగా కనిపెట్టేస్తది. అందుకని అనుమానిస్తారు. అలా అనుమానించింది తప్పు నీదైనా ఉంటే చూసుకోవాలి. అంతేగాని చంపేయడమేనా ఇంకా దానికి పరిష్కారం? ఈ రోజుల్లో ఇది కామన్ అయిపోయింది. భార్యను భర్త అనుమానించడం, భర్తను భార్య అనుమానించడం, ఒకరి ఫోన్‌లో ఒకరు చెక్ చేసుకోవడం, ఇది కామన్ అయిపోయింది. ఇప్పుడు ఈ సంఘటన చూసి ఇంకెంతమంది పుట్టుకొస్తారో కదా! అది తలుచుకుంటేనే భయమేస్తుంది. నేను చెప్పేదేంటంటే ఒకరంటే ఒకరికి ఇష్టం లేకపోతే కూర్చొని మాట్లాడుకొని విడిపోవడం బెటరు. కూర్చొని మాట్లాడుకునే అవకాశాలు కూడా ఇక్కడ లేవు అనుకుంటే ఎవ్వరితో ఏమీ మాట్లాడకుండా ఎవరికి వారు దూరం అయిపోవడం మంచిది. అంతేగాని ఒకరి మీద కోపంతో ఒకరిని ఒకరు చంపేస్తుంటే దాన్ని చూసుకొని ఇంకొకరు, ఇంకొకరు, ఇంకొకరు ఈ సమాజం ఇంత దారుణంగా తయారవుతుంటే మన పిల్లలు ఏమవుతారో, మన పిల్లలు పరిస్థితులు ఏంటి అని భయమేస్తుంది తలుచుకుంటుంటేనే. మనకి ఆడపిల్లలు ఉన్నారు, వీళ్ళ పరిస్థితులు ఏంటి, మనం వీళ్ళని ఎలా జాగ్రత్తగా చేసుకురావాలి, మనం ఎంతకాలం వీళ్ళతో ఉంటాము అని భయమేస్తుంది. తెల్లారితే ఆ తల్లి కడుపు నుంచి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూసి ఆ బిడ్డని అసలు ప్రపంచాన్నే చూడకుండా శూన్యంలో కలిపేశాడు. ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలో మీరే చెప్పండి. ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా ఈ వీడియోలో నా ఆవేదన మీకు అర్థమవుతున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.